ఓం శ్రీ సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి కుటుంబ సభ్యులందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో చల్లగా జీవించాలని పేరు పేరున ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక కానుకను పంపించారు ఫ్రెండ్స్. బాబా నామాన్ని స్మరిస్తూ ఆ కానుకను స్వీకరించండి. చూడండి ఫ్రెండ్స్, బాబా పంపించిన కానుకను స్వీకరించే ముందు నాది ఒక చిన్న విన్నపం. Sai Vakku ఛానల్ని ఆదరిస్తున్న సాయి కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదములు. మీ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా పంపించిన కానుకను స్వీకరించండి ఫ్రెండ్స్. బిడ్డ, నేను నీకు అందిస్తున్న కానుకను వద్దు అనకుండా స్వీకరించు నాయనా. బిడ్డ, ఎందుకు బ్రతుకుతున్నానా అని బాధపడుతున్నావు కదా బిడ్డ. నీ మనసులోని బాధను ఎవరికీ చెప్పుకోలేక, ఎవరూ అర్థం చేసుకునేవారు లేరని బాధపడుతూ ఉన్నావు కదా నాయనా. కాస్త ఓపిక పట్టు. ఎవరైతే నిన్ను అపార్థం చేసుకున్నారో, ఎవరైతే నీ బాధకు కారణం అవుతున్నారో వాళ్ళ కళ్ళను తెరిపిస్తాను నాయనా. నిన్ను అపార్థం చేసుకున్న వాళ్ళందరికీ బాధపడే రోజు తప్పక వస్తుందని నువ్వు గుర్తుపెట్టుకో. ఇన్నాళ్ళు నువ్వు భరించిన బాధకి అదృష్ట ఫలాలను అందుకోబోతున్నావు బిడ్డ. అందరితో కలిసి ఉండు, కానీ వారిలో కొందరితో జాగ్రత్తగా ఉండు నాయనా. నేను నీకు చెబుతున్నటువంటి పెద్ద సూచన ఇదే. నువ్వు పదే పదే ఏదైనా అడగడం, అది మంజూరు చేయకపోవడం వలన నీకు ఎంత బాధ కలుగుతుందో నాకు తెలుసు నాయన. కానీ ఒక విషయం మాత్రం గుర్తించుకో బిడ్డ, భగవంతుడు మంజూరు చేయడం ప్రారంభించినప్పుడు దానికి అంతం ఉండదు నాయన. నిరాశ అనేది ఎప్పుడూ చెందవద్దు. నీ సంకల్పం బలం చాలా గొప్పది. దాని ముందు జాతకాలు, ముహూర్తాలు లాంటివి ఏవైనా సరే చాలా చిన్నవి నాయన. అదే బలంతో ముందుకు వెళ్ళు. నేను నీకు తోడుగా ఉన్నాను నాయన. విజయం ఆలస్యమైనా బాధపడకు. చెడు కర్మల ఫలం వెళ్ళిపోతుందని సంతోషపడు. భగవంతుడు ఏది తలిస్తే అదే జరుగుతుంది బిడ్డ. తనను చేరుకునే మార్గాన్ని ఆ భగవంతుడే చూపిస్తాడు. ఆ సమయం వస్తే క్షణం పట్టకుండా నీ మనసులోని కోరిక నెరవేరుతుంది. నా బిడ్డలారా, మీ చుట్టూ జరిగిన కొన్ని విషయాల వల్ల మీరు అంతర్గత శాంతిని కోల్పోయారని నాకు తెలుసు. మీరు పోగొట్టుకున్నది ఇవ్వడానికి నేను ఇక్కడ ఉన్నాను నాయన. చింతించవద్దు, నేను చూసుకుంటాను కదా. నాపై విశ్వాసం, సహనం కలిగి ఉండండి. నువ్వు చేసిన పని నీకు నచ్చితే చాలు నాయన. నీ అంతరాత్మ ఒప్పుకుంటే చాలు. అందరికీ నచ్చేలా ఉండాలంటే ఇక నీ జీవితం మొత్తం సరిపోదు నాయన. మనసులో చెప్పుకోలేనన్ని భారాన్ని మోస్తున్నావు. నీ మంచి మనసుకు నా హృదయం కరిగిపోతుంది నాయన. కొన్నాళ్ళు ఓపిక పట్టు బిడ్డ. నీకు న్యాయం జరిగేలా మార్గాన్ని సిద్ధం చేస్తున్నాను. ఇక కన్నీరు పెట్టకు. నేను ఉన్నానని ధైర్యంగా ఉండు నాయన. నీ ఎదురు చూపులు ఫలించాయి. త్వరలో నువ్వు కోరుకున్నది దక్కబోతుంది బిడ్డ. ఆనందంగా ఉండు. ప్రశాంతమైన జీవితాన్ని కొనసాగిస్తావు నాయన. నువ్వు కోరుకున్నట్లే నీ సమస్యలు తొలగిపోవడానికి అవసరమైన ధనాన్ని నీవు చేస్తున్న పనిలో సంపాదించడానికి వీలు కలిగిస్తాను. మరి నువ్వు నాకు మాట ఇచ్చినట్లుగా అందులో కొంత భాగం పేదవారికి సహాయం చెయ్యగలవా నాయన? ఖచ్చితంగా చెయ్యి. నీకు ఏది కావాలో నాకు తెలుసు బిడ్డ. నీకు ఏది కావాలో నాకు విన్నవించుకున్నావు కదా. ఇక ఆ విషయం గురించి అతిగా ఆలోచించవద్దు. నాకు నువ్వు అప్పజెప్పిన పనిని పూర్తి చేసి నువ్వు కోరినది నేను నెరవేరుస్తానని నీకు నేను మాట ఇస్తున్నాను నాయన. అనుకున్నట్టుగానే అన్నీ జరిగి నీకు ధనలాభమైతే కలుగుతుంది. నువ్వు కోరుకున్న మంచి పేరు, నీ జీవితంలో మంచి ఉన్నతి, నీ కుటుంబానికి ఆనందాలు వెళ్ళి విరుస్తాయి బిడ్డ. నువ్వు చాలా కష్టపడ్డావు, ఇంకా చాలు నాయన. ఇక నువ్వు రోజులు ఎలా గడిపావో నాకు తెలుసు. ఇప్పుడు సమస్యలు లేవు. మంచి జీవితాన్ని నువ్వు పొందబోతున్నావు నాయన. నా దీవెనలు నీకు ఎప్పుడూ ఉంటాయి. భగవంతుడు మీ నుండి అన్నీ తీసుకొని మిమ్మల్ని ఖాళీగా ఉంచినప్పుడు కలత చెందవద్దు. ఎందుకంటే ఆ భగవంతుడు మీకు కొత్త జీవితాన్ని ఇవ్వబోతున్నాడు. ఆ భగవంతుడు మీకు అన్నీ ఇవ్వడం ప్రారంభించాడని మీరు గుర్తు పెట్టుకోవాలి నాయన. గత జన్మ కర్మ ఫలం వలనే మనకు ఈ లోకంతో, ఈ లోకంలోని వ్యక్తులతో, వస్తువులతో, విషయాలతో సంబంధం కలిగింది బిడ్డ. ఈ సంబంధాన్నే రుణానుబంధం అంటారు. రుణానుబంధం అనే కర్మ తీరగానే ఎవరి దారినా వారు వెళ్ళిపోతారు. నువ్వు అవసరమైన ఈ భౌతిక బంధాల కోసం నీ సమయాన్ని వదులుకోకుండా దైవం యొక్క పాదాల చెంత ముక్తిని పొందడానికి ప్రయత్నమైతే చెయ్యాలి నాయన. బిడ్డ, నువ్వు మౌనంగా ఉండకు. నువ్వు మాట్లాడడం నేర్చుకో. మాట్లాడాల్సిన అవసరం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడి తీరాలి నాయన. నీ కోసం ఎవరో వచ్చి మాట్లాడడం కాదు.
నీ కోసం నువ్వు మాట్లాడు. భయపడి మౌనంగా ఉన్నంతకాలం నీ కాళ్ళ కింద తిరిగే చీమ కూడా నిన్ను భయపెట్టగలదు నాయన. అతిగా అలుసుగా ఎవరికీ ఇవ్వకు బిడ్డ, అది చాలా ప్రమాదకరం. జరిగింది ప్రక్కన పెట్టి ఇకనైనా జరుగుతున్నది నీ చేతిలోకి తీసుకో. నీ జీవితం నీది, మరొకరిది కాదు కదా నాయన. కల్మషం తెలియని నీకు ఎన్నడూ హాని జరగదు. ఇప్పటి నీ పరిస్థితిని బాధించవచ్చు, కానీ ఈరోజే నీ కష్టాలు తొలగిపోయి ఆశ్చర్యానికి గురి చేస్తాయేమో అన్నట్లుగా మార్పు అనేది క్షణాలలో జరుగుతుంది నాయన. అందరూ నీ కోసం తలుపులు మూసివేస్తే చింతించవద్దు. ఒక తలుపు నీ కోసం ఎప్పుడు తెరిచే ఉంటుంది, అది నాదే నాయన. నేను నీకు ఆనందం మరియు శాంతిని అనుగ్రహిస్తుంటాను. కొన్ని విషయాల వల్ల నువ్వు అంతర్గత శాంతిని కోల్పోయావని నాకు తెలుసు. నువ్వు పోగొట్టుకున్నది ఇవ్వడానికి నేను ఇక్కడ ఉన్నాను నాయన. చింతించవద్దు బిడ్డా, నేను చూసుకుంటాను. నాపై విశ్వాసం మరియు సహనాన్ని కలిగి ఉండాలి. నేను ఎల్లప్పుడూ ఓర్పుతో ఉండండి అని నా భక్తులకు చెబుతూ ఉంటాను. కానీ నా భక్తులలో చాలామంది సహనాన్ని కోల్పోతారు, ఆతృతతో నిర్ణయం తీసుకుంటారు. కానీ అలాంటి నిర్ణయం ప్రతిసారి వారికి మంచి జరుగుతుందని నిరూపించలేరు కదా బిడ్డ. మీరు మీ లక్ష్యాలను చేరేదానికి ఆతృతతో నిర్ణయం తీసుకుంటే మంచి జరగదు. గురువు యందు విశ్వాసం కలిగి ఓర్పుతో వేచి ఉండాలి నాయన. అప్పుడే మీకు అంతా మంచే జరుగుతుంది. ఎప్పుడూ నా నామాన్ని జపిస్తూ ఉండండి, నా విభూతిని ధరిస్తూ ఉండండి. నా విభూది మీకు ఒక ఆయుధం లాంటిది నాయన. ఖచ్చితంగా బయటకు వెళ్ళేటప్పుడు నా విభూతిని వెంట పెట్టుకొని వెళ్ళండి. మీకు అంతా మంచే జరుగుతుంది. జీవితం అంటేనే ఆటుపోట్లు కదా. బ్రతుకు అంటే నిత్య సమరం. నీకు ఏదైనా బాధ కలిగితే నీ చేతులను ఆర్తిగా నా వైపుకు చాపు. నా ప్రేమను నీకు కానుకగా అందిస్తాను నాయన. నా స్ఫూర్తిని గ్రహించి శక్తిని పొంది ముందుకు సాగు నాయన. నా అడుగుజాడల్లో నీ అడుగులు వేయి. ఎటువంటి ఆటంకాలు ఉండవు. ధైర్యంగా ముందుకు సాగు. నీ ప్రతి కదలికలో నేను నీకు నీడనై అనుసరిస్తూ ఉంటాను నాయన. ఏ బంధం మరి ఏ సంబంధం యాదృచ్ఛికంగానో లేక కావాలనో ఏర్పడదు కదా. భగవంతుడు ఎప్పుడు ఎలా ఎవరితో కలపాలో అన్నది ముందుగానే నిర్ణయిస్తాడు నాయన. ఎవరి గురించి నువ్వు తప్పుగా మాట్లాడవద్దు. నీ గురించి ఎవరైనా తప్పుగా చెడుగా మాట్లాడినా సరే నువ్వు స్పందించకు నాయన. ఎందుకంటే వారి మాటలు వాళ్ళే త్వరలో అర్థం చేసుకుంటారు, నేను ఇతరులను బాధ పెట్టాను కదా అని. నేను ఒక మాట చెబుతాను విను బిడ్డ.
మన ప్రతి కదలికను, ప్రతి తలంపును భగవంతుడు గమనిస్తూనే ఉంటాడు అనేది నువ్వు సదా జ్ఞప్తిలో గుర్తు తెచ్చుకో నాయనా. ఏదో అవినాభావ సంబంధం ఉంటేనే ఒకరిని ఒకరు కలుసుకుంటారు. ప్రత్యక్ష లేదా పరోక్ష సంబంధం లేకుంటే ఒకరి దగ్గరకు ఇంకొకరు రారు కదా. కనుక వ్యక్తులు లేదా జంతువులు కానీ నీ వద్దకు వస్తే నిర్దాక్షిణంగా వాటిని తరిమివేయవద్దు. ఆదరంగా దగ్గరకు తీసుకోవాలి, కనికరం చూపించాలి నాయన, ఆప్యాయంగా ఆకలి తీర్చాలి. ఎప్పుడైనా సరే ఎవరైనా నీ దగ్గరకు భిక్షకు గాని మరి ఏదైనా సహాయాన్ని ఆశించి గాని అడగడానికి వస్తే నీకు నువ్వు చేతనైనంత సహాయం చెయ్యాలి. ఇవ్వడానికి ఇష్టం లేకపోతే అది నెమ్మదిగానే చెప్పాలి బిడ్డ. అంతేకాని ఎవరిని ఎప్పుడూ కోపించవద్దు. నీ మాటలతో ఎప్పుడూ ఇతరులను బాధ పెట్టవద్దు. ఇదే నేను నీకు చెబుతున్నటువంటి ఒక పెద్ద సూచన నాయన. బిడ్డ, ప్రతి మనిషికి జీవితంలో ఒక మంచి మార్పు రావాలని అనుకుంటూ ఉంటారు కదా. నన్ను నమ్ముకున్న వాళ్ళను నేను ఎప్పుడూ ఆశ్రయిస్తాను. ప్రతి ఒక్కరిని నేను ఎప్పుడూ చూస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరి బాధను నేను వింటూనే ఉంటాను నాయన. ప్రతి ఒక్కరూ నా దగ్గర చెప్పుకుంటూ ఉంటారు, బాబా నాకు ఏమీ చెయ్యడం లేదు, బాబాను నమ్ముకొని నా జీవితమంతా అయిపోయింది అని. కానీ మీ కర్మఫలం అనేది కొద్ది రోజుల వరకు ఉంటుంది అని ఎవరూ గ్రహించరు. కర్మఫలం తీరిపోయినప్పుడు ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది బిడ్డ. ఏదైనా మనం చేసుకున్న కర్మ వల్లనే మనకు ఇలా జరుగుతుంది అని భావించాలి బిడ్డ. నేను ఎప్పుడూ ఎల్లప్పుడూ నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. నేను నీ గురించి, నీ పరిస్థితుల గురించి పట్టించుకోవడం లేదని అనుకోకుండా నాకు అన్నీ తెలుసు అని ప్రశాంతంగా ఉండు. నేను నీ పని చేస్తున్నాను నాయన. సరైన సమయంలో ప్రతీదీ నీకు సరిగ్గానే జరుగుతుంది. నువ్వు సంతోషంగా ఉండు. ఇది నా వాగ్దానం నాయన. నువ్వు అతిగా కంగారు పడవద్దు. జరగవలసిన సమయానికి అన్నీ జరుగుతాయి. ఏది ఆగమన్నా ఆగదు కదా. నిరంతరం నీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండు. చెప్పుకోలేని కష్టం వచ్చినప్పుడు నేను నీకు తోడుగా ఉండి రక్షిస్తాను నాయన. నీ మనసు ఏదైతే కోరుకుంటున్నావో అది నెరవేరే సమయం ఆసన్నమైంది. అది నీ చేతికి అందుతుంది నాయన. నీ ముఖంలో వెలుగు ప్రసరిస్తుంది. ఇది నా కానుకగా స్వీకరించు. నీకు ఇక మీదట అంతా మంచే జరుగుతుంది నాయన. నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాను. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.